వృందా, వృందాకి ఎలా ఉంది? అరే అడుగుతుంటే చెప్పరే.
ఉంది కానీ ఊరుకో.
ఎక్కడుంది వృందా? వృందాకేం కాలేదు కదా?
మాక్ డ్రిల్లో మూర్చపోయిన ఏకైక మునగాడు నువ్వే తెలుసా?
జరసేపు ముందు వచ్చుంటే అది మాక్ డ్రిల్ అని తెలుస్తుండే. ఓ పెద్ద హీరో గాని లెక్క లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వలగొట్టొచ్చు నువ్వు.
మాక్ డ్రిల్లా?
మాక్ డ్రిల్లే
అంటే
ఎవడో తెలుసు.
మాక్ డ్రిల్ అంటే ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్ గా పానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డ్యామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్.
అంతేనా?
అంతే.
వృందా సేఫే?
సేఫే.
అమ్మా, అవును నువ్వేంటి ఇక్కడ?
ఆ, నేను కామనీలో డాక్టరా.
ఓ.
మీ ఆఫీస్కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైఅప్. సరిగాని మీ అక్క ఎలా ఉందిరా? చూసి చాలా రోజులైంది.
అడగడానికి సిగ్గుండాలి. పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు. సంబంధం చెడిపోయాక ఒక్కసారి నా అక్క కనిపించావా?
కనిపించాలనుకున్నాను రా, కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది.
పాప మా అక్కరా, మా జిడ్డు బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడల్లా తెగ తిట్టుకుంటుంది.
ఏ బాబానా? He deserves it.
కాదు నిన్ను.
మీ అక్కకి తెలిసిపోయిందా? మన మధ్య ఉండాలనుకున్నాంగా.
మా అక్కకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్లో డాక్టర్ ఎవడే కాదు, ఫైర్ అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాడివి.
Thank God. అరే ఎనీవేస్, నీకే ప్రాబ్లం వచ్చినా నా దగ్గరకు వచ్చేరా. Free treatment with this Frooti.
చాలా
అప్పుడే ఆఫీస్కి వచ్చేసావా? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే ఇప్పుడే కదా తాగావు, మళ్ళీ ఆకలా? తాగు.
వద్దా? ఏమైంది?
తాగు నాన్నా.
My dear modern mummy, పాప ఏడుస్తుంది ఆకలేసి కాదు, అనీజీనెస్. పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది. చుచ్చు చుచ్చు ఇంకేడవలే.
उसको मिलना मना है बोला था ना, समझ में नहीं आ रहा तेरे को?
ఏంట్రా మజాక్గా ఉందా నీకు?
ఆ పిల్లని మన ప్రాజెక్ట్ మేనేజర్ రిజర్వ్ చేసుకున్నాడు. So we are respecting our hierarchy.
दोबारा अगर मिलने की कोशिश करोगे ना, तुम्हारा जीना हराम कर देंगे।
చలో, see you. Take care. Bye
bye.
Bye భయ్యా. భయ్యా మీరు ఏదో క్యాజువల్గా అన్నారని చెప్పి నేను చాలా క్యాజువల్గా తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఇంత సీరియస్గా ఉంటుందని అసలు తెలియదు భయ్యా. సారీ, ఇంకెప్పుడు అమ్మాయి జోలికి వెళ్ళను. మీ అందరి మీద ప్రామిస్ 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 ప్రామిస్. ఓకేనా? కాంప్రమైజ్. ఇంకోసారి అమ్మాయి మోహన్ చూడండి భయ్యా.
ప్రపంచంలో అన్ని యుద్ధాలు ఆడవాళ్ళ కోసం జరిగాయని వినటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను.
అన్ని యుద్ధాలు చేయాల్సిన అవసరం ఏంటి? నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా.
నువ్వేంటి ఇక్కడ?
మాట్లాడుకుంటున్నారా? తర్వాత రానా?
పర్లేదు మ్యామ్, నీ పని తర్వాత చెప్తాను.
సో మాక్టల్ హీరో వాట్సాప్.
చిచి, మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్, నేను మీకోసం వచ్చాను.
దేనికి?
కాఫీ కోసం.
కాఫీ కోసమా నా కోసమా?
మీతో కాఫీ కోసం.
సారీ, నాకు కాఫీకి వచ్చే మూడ్ లేదు. ఈవినింగ్ పార్టీకి వచ్చే మూడ్ ఉందా?
కృష్ణ పార్టీ అంట.
ఏరా ఆఫీస్కి మానకుండా వెళ్ళిపోతున్నావట, అమ్మాయిలు బాగున్నారు ఏమిట్రా?
ఎప్పుడు చూసినా అదే టాపికే, ఇంకేం లేదా నీకు?
నీ గురించి నాకు తెలియదేమిట్రా.
సరే గాని ఎలా ఉన్నావు, అంత హ్యాపీనా?
అది మాత్రం అడగమాకరా రే, దారుణం అనే పదం కూడా జాలి పడేంత దారుణంగా ఉంది నా పరిస్థితి.
చిన్న, మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే. హోమ్ సిక్కు. ఇక్కడ యమరాజాతో గట్టిగా గొడవేసుకున్నా, దెబ్బకు దిగొచ్చి నన్ను దించేస్తున్నారు. నేను వచ్చేస్తున్నానే.
అమ్మా,
ఇక చూడు నా పరిస్థితి. నా రూమ్ లో ఉన్న బేబీ ఫొటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది. అక్కడితో అయిపోలా, అమ్మమ్మకి ఇష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా తినిపించేస్తుందిరా.
అబ్బో, నీకు ఇష్టమైనవి నేను వండలేదు, నువ్వు తినలేదు మరి.
అది వదిలేసేవే అమ్మా, ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే. ఎంత అమ్మమ్మ అయినా రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు ముసలి పాప పుడుతుందేమోనే.
చాలే నోరు ముయ్యి. అరే కృష్ణ, నీకు కూడా అమ్మమ్మ కల్లో వచ్చిందా? వస్తున్నానని చెప్పిందా?
ఆ వచ్చిందమ్మా, కానీ తను వస్తున్నాను విషయం చెప్పలా. వస్తే నానమ్మా, నువ్వు ఎప్పుడు పైకి వస్తాను అడుగుతుంది. ఈ రాత్రికి ఏం చెప్పానా?
ఏమిట్రా కూస్తున్నావు? నీ కొడుకు నేను ఏమంట వచ్చానట?
నాన్న, హైదరాబాద్ లో రాత్రుల్లో బయట ఎక్కడ తిరుక్కో.
ఏం ఆడుతున్నావమ్మా? అమృతవల్లి కొడుకు ఇక్కడ, నేను రాత్రులు బయటకు వెళ్దాం ఏంటి? చాచా
జాగ్రత్త నాన్న.
సూపర్గా రెడీ అయ్యి అనుకున్నాను, వీళ్ళు కలిసిపోయినంటే ఫస్ట్ టైం అని అసలు తెలియకూడదు.
Weekend stag entry not allowed.
దొరికేసానా?
Sir please.
Tag ఏంటి?
Stag not No sir.
అది ఆఫీస్లో కదా? లోపల పార్టీ ఉంది, నన్ను పిలిచారయ్యా.
Sir
He's with me.
Hi Vrinda, Krishna right?
Yes sir.
ఏంటి ఆరెంజ్ జ్యూస్ అమ్మ తాగమని చెప్పిందా? Nice music. Huh? Wow, this is awesome. Vrinda, try no?
I'll try it.
Try.
I'll try it. Mm. It's yummy. Try it.
వద్దు.
పోనీ ఫిష్ ట్రై చేయి.
నేను నాన్ వెజ్ తిన్ను.
వెజ్జీ బ్యాచా? అయితే నువ్వు మాకు దూరంగా ఉంటే better. Gore.
Hey, no need. Stay.
Vrinda, music is very good. Shall we go for dance? Hey Ashok, go and ask the D J to play the previous
Come come let's go.
Okay boss.
number. Up you.
Mm. You you're drunk. Not fit for dropping. Not fit for driving. Okay? Krishna, ఏం చేస్తున్నావు? Get up bike man.
Vrinda,
సరే.
Go go.
Vrinda, come, I'll drop you. Listen to me. Hello, ఎక్కడికి?
బాస్ బైక్ తీసుకురమ్మంది.
తెచ్చేద్దామని. Let's play small game. ఇది ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. ఇది కంప్లీట్ అయ్యేలోపు బైక్ తెచ్చుకో. She's yours, otherwise she'll come with me.
దాందే ఉంది, బైక్ పక్కనే ఉంది. టూ మినిట్స్ చాలు.
Ten minutes.
Okay.
పో.
బ్రో, ఈ నైట్కి ఈ కీస్, ఈ బైక్ మర్చిపో. రేపు మార్నింగ్ ఆఫీస్కి వితౌట్ బాడీ పెయిన్స్ రావచ్చు.
क्या देख रहे रे, मारो साले को।
తెలుగులోనే చెప్పాను కదరా.
అయితే వితౌట్ బాడీ పెయిన్స్ వదిలేదే లేదంటారు.
ये वेजिटेरियन बॉय थोड़ा स्लो है रे।
మరి పెయిన్ కిల్లర్స్ తెచ్చుకున్నారా?
अरे क्या देख रहे हैं मेरे को, मारो उसको।
ज्यादा हो रहा है इसका हरकत, मारा साले को।
సరిపోయినప్పుడు ఎందుకు వేసుకున్నావు? బాడీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం, ఇలా బట్టలు చించుకోవడం కోసం కాదు.